హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిఎస్సి గురించి రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఒక వార్త అయితే కూడా ఈనాడు పేపర్లో రావడం జరిగింది. వర్టికల్ హారిజంటల్ రిజర్వేషన్తో మొదటిసారిగా ఈ యొక్క నియామకాలను డిఎస్సి ద్వారా నియమించామని కూడా తెలియజేయడం జరిగింది. అదేమిటో ఒకసారి మనం గమనిద్దాము. ఇంతకుముందు రిజర్వేషన్స్కి ఇప్పుడు రిజర్వేషన్స్ కూడా కొంత డిఫరెంట్ కూడా ఉండటం జరిగింది. దానికి సంబంధించిన జీవోలు, ఆ రోస్టర్ సిస్టంలో ఉండేటువంటి పాయింట్స్ ఎలా ఉంటాయో కూడా ఒకసారి మనం గమనిద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ రిజర్వేషన్తో చేపట్టిన మొదటి నియామకాలు DSC mega DSC convener Venkatakrishna Reddy. Eenadu Amaravati. నేరుగా జరిపే నియామకాలకు జీవో 77 ప్రకారం హారిజెంటల్ రిజర్వేషన్ విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్రంలో చేపట్టిన మొదటి నియామకాలు డిఎస్సి అని కన్వీనర్ ఈ సందర్భంగా ఒక ప్రకటనలో తెలియజేశారు. కొన్ని సామాజిక మాధ్యమాలలో అసత్యాలను ప్రసారం చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురిచేస్తున్నారని, అభ్యర్థులు వాటిని విశ్వసించవద్దని సూచించారు. డిఎస్సి పూర్తిగా పారదర్శకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని తెలిపారు. అభ్యర్థులు కొందరు పలు పోస్టులకు అర్హత సాధించినందున వారికి ప్రాధాన్యత క్రమంలో కాల్ లెటర్లు జారీ చేశాం. ఇప్పటి వరకు 15,308 మంది కాల్ లెటర్లు పంపగా 15,068 అంటే 98.40% మంది ధ్రువపత్రాల పరిశీలన పూర్తయింది. అభ్యర్థులు ఇచ్చిన పోస్టుల ప్రాధాన్యతను పరిగణలోకి తీసుకుని ఎంపిక జాబితా విడుదల చేస్తామని తెలిపారు. రిజర్వేషన్ అమలు ఎలా ఉంటుందంటే, డైరెక్ట్ నియామకాల్లో మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులు, క్రీడాకారులకు హారిజెంటల్ రిజర్వేషన్ అమలుకు సాధారణ పరిపాలన జీవో 77ను గత ప్రభుత్వం 2023లో జారీ చేసింది. దీని ప్రకారం మొదట మెరిట్ ఆధారంగా, రెండో దశలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, మూడో దశలో హారిజాంటల్ రిజర్వేషన్లు అమలుపరుస్తారు. ప్రతిభావంతులైన క్రీడాకారులకు డైరెక్ట్ నియామకాల్లో పోటీ పరీక్ష లేకుండా 3% హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేసేందుకు ప్రభుత్వం మరో జీవో 47ను ఇచ్చింది. ఈ ఉత్తర్వుల ప్రకారం 16,347 పోస్టుల్లో 421 పోస్టులు క్రీడాకారుల కోసం కేటాయించడం కూడా జరిగిందన్నమాట. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ అమలుకు ఏప్రిల్ 18న ప్రభుత్వం 46 జీవో ఇచ్చింది. దీని ప్రకారం ఎస్సీలను 3 ఉపవర్గాలుగా విభజించారు. నియామకాల కోసం 200 పాయింట్ల రోస్టర్ సిస్టంలో ఉపవర్గాల వారీగా పాయింట్లు కేటాయించారు. ప్రతి గ్రూపుకు నిర్దిష్ట రిజర్వేషన్ అమలుకు 1, 6.5, 7.5కే కేటాయించడం జరిగింది. ప్రతి గ్రూపులోనూ మహిళలకు 33.13 హారిజెంటల్ రిజర్వేషన్ అమలు. కొన్ని పోస్టులకు అధిక సంఖ్యలో దరఖాస్తులు రావడంతో పలు విడతలుగా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించాం. అభ్యర్థులకు సమన్యాయం చేసేందుకు నార్మలైజేషన్ విధానాన్ని అనుసరించాం. దీన్ని జీవోలో స్పష్టంగా ఇచ్చాం. ధృవపత్రాల పరిశీలనకు జిల్లాలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశాం. దివ్యాంగ అభ్యర్థుల ధృవీకరణ పత్రాల కోసం జిల్లా వైద్యాధికారి ఆధ్వర్యంలో బృందం ఏర్పాటు చేశాం. జిల్లా స్థాయిలో తలెత్తే సాంకేతిక సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో సహాయ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామని కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు రిజర్వేషన్కి హారిజాంటల్ రిజర్వేషన్కి అయితే కొంత తేడా ఉంది. ఈ రిజర్వేషన్స్లో ఈ యొక్క దివ్యాంగులు, అదేవిధంగా మహిళలకు, మాజీ సైనిక ఉద్యోగులకు కొంత ఇబ్బందికరం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఓపెన్లో ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించిన వారు ఉంటే అది రిజర్వేషన్లు ఫిలప్ అయినట్టుగా కూడా చూపించడం జరుగుతుంది. దానివలన వాళ్ళ యొక్క పోస్టులు కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఎనీహౌ ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వ జీవో ప్రకారమే నియామకాలు డిఎస్సి జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best, జై హింద్.